గుడ్ ఈవినింగ్ అండి. టీజీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలలో రిజర్వేషన్స్ లేవా? చాలా వాట్సాప్ గ్రూపుల్లో కానీ అదేవిధంగా ఈవెన్ యూట్యూబ్లో కానీ ఒకటి సర్క్యులేట్ అవుతుంది, దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. వినండి ఒకసారి ఏమంటారు.
ఒకసారి మాకు ఈ కరువు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు. ఉన్న రిజర్వేషన్లన్నీ తీసేసిండ్రు. సరే తీసేసి తీసేసిండ్రు, కనీసం వన్ హండ్రెడ్ అందిస్తే అయిపో.
ఉన్న రిజర్వేషన్లు తీసేసిర్రు అనేది ఇది ఒకటి. ఇంకోటి కూడా వస్తుంది సార్, మన ఎక్కడ వేరే వాట్సాప్లో కూడా రిజర్వేషన్స్ లేవు అని. సో యాక్చువల్గా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ జీవో ఫిఫ్టీ ఫైవ్ అనేది లాస్ట్ టైం గ్రూప్ వన్ అప్పుడు ఇచ్చింది. వాళ్ళు తొందరపడి చూసుకోకుండా ఇచ్చారు. బాలాజీ బడావత్ అని ఒక కేసు ఉంటుంది సుప్రీంకోర్టులో రెండు వేల పదిహేనులో. ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్లు భారతదేశంలో వాళ్ళు ఒక స్పష్టమైన గైడ్లైన్స్ ఇచ్చారు ఆ కేసులో. ఏంటి అని అంటే పర్టికులర్గా మూడు అంశాలు చర్చకు వచ్చినాయి. ఒకటి ఆర్టికల్ సిక్స్టీన్ క్లాస్ ఫోర్ ఏం చెప్తుంది, సో రెండు ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ఏం చెప్తుంది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో, మూడు నిజంగా రిజర్వేషన్ వేరే తరగతులకు సంబంధించి వాళ్ళని ఎలా తీసుకోవాలి, ప్రిలిమ్స్ లాంటి ప్రొసీజర్స్లో ఎలా తీసుకోవాలనేది చెప్పారు. సో ఒకటి ఆర్టికల్ సిక్స్టీన్ క్లాస్ ఫోర్ అనేది వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ కేసులో అపాయింట్మెంట్స్లో మాత్రమే ఈ దేశంలో రిజర్వేషన్స్ ఉంటాయి, ప్రొసీజర్లో కాదు అని చెప్పారు. రెండోది ఏం చెప్పారంటే ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్లో పర్టికులర్గా మెరిటోరియస్ క్యాండిడేట్స్కి అన్యాయం జరగొద్దు అని చెప్పారు. ఇక మూడవ కీలకమైనటువంటి అంశం, మరి ఓవరాల్గా ఒక నోటిఫికేషన్ ఐదు వందల వేకెన్సీస్ ఉన్నప్పుడు ఐదు వందలు ఇంటూ యాభై పిలిస్తే ఇరవై ఐదు వేల మందిని పిలవాలి. మరి ఇలా పిలిచినప్పుడు ఏదైనా కేటగిరీస్ వాళ్ళు వాళ్ళు స్టార్టింగ్ నుంచి వాళ్ళకి విద్యా అవకాశాలు అలాంటి అందక కూడా వెనకబడడానికి ప్రాబబిలిటీ ఉంటుంది. ఇలా ఓవరాల్గా తీసినప్పుడు వాళ్ళ రిజర్వేషన్ కేటగిరీ పోస్టులకు ఆ కేటగిరీ వాళ్ళు ఎంపిక కాకపోతే, ఫర్ సపోజ్ ఎస్సీ కేటగిరీ నుంచి లేకపోతే ఎస్సీ ఉమెన్సో లేకపోతే ఎస్టీ ఉమెన్సో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ కోటాకు సంబంధించో డిజేబుల్డ్ కోటాకు సంబంధించో వాళ్ళు సెలెక్ట్ కాకపోతే వాళ్ళు కానటువంటి ఎంతమంది అయితే ఉంటారో, ఉదాహరణ మీకు ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు జీవో ఫిఫ్టీ ఫైవ్ రివోక్ చేయడం వల్ల ఇప్పుడు ఫర్ సపోజ్ ఐదు వందల పోస్టులు ఉన్నాయని అనుకుందాం సార్. ఐదు వందలు ఇంటూ యాభై మందిని పిలవాలి, ఇరవై ఐదు వేల మందిని పిలుస్తారు, ఓకేనా. ఓవరాల్గా ఈ ఇరవై ఐదు వేల మందిలో జనరల్గా ఐదు వందల పోస్టుల్లో ఒక వంద పోస్టులు ఎస్సీ వాళ్లకు కేటాయించారని అనుకుందాం. ఈ ఎస్సీ కేటగిరీకి కేటాయించినప్పుడు వంద ఇంటూ యాభై అంటే ఐదు వేల మంది వీళ్ళు ఈ ఇరవై ఐదు వేల మందిలో ఉండాలి. ఒకవేళ ఇరవై ఐదు వేల మందిలో ఐదు వేల మంది లేరు, ఫర్ సపోజ్ ఇరవై ఐదు మూడు ఒక నా నలభై ఐదు వందల మంది ఉన్నారు, అంటే ఐదు వందల మంది తగ్గిర్రు అనుకోండి. ఈ తగ్గినటువంటి ఏదైతే ఉందో ఈ ఇరవై ఐదు వేల మందిని తీసుకున్న తర్వాత మళ్ళీ పర్టికులర్గా ఎక్స్ట్రా పిలవాలి. అందుకనే మనకి ఇచ్చినటువంటి ఈవెన్ వెబ్ నోట్లో కూడా మొత్తం ఇరవై తొమ్మిది వేల మందినే పిలవాలి కదా, మిగతా వాళ్ళని ఎక్స్ట్రా పిలిచినట్టు ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై రెండు ఏమో చేంజ్ ఉంది. సో అంటే ఆ ఓవరాల్లో కొన్ని కేటగిరీ సెలెక్ట్ కాలేదు కాబట్టి అంత సెలెక్ట్ చేసినాక మళ్ళీ ఎక్కువ మందిని తీసుకునే అవకాశం ఉంటుంది. g o fifty five లాంటి వాటిని తీసేసినప్పుడు g o fifty five ఉందనుకోండి, ఏ రిజర్వేషన్కి ఆ రిజర్వేషన్ పిలిస్తే అప్పుడు ఇరవై తొమ్మిది వేల మందే అవుతారు. సో అందుకనే మేము గతంలో చాలా వీడియోస్లో చెప్పినాం, అసలు g o fifty five revoke చేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఉంది, దీన్ని రివోక్ చేయకపోతే మేము మెయిన్స్ రాసినాక కూడా ఖచ్చితంగా అది రద్దు అయిపోతుంది ఏదో రోజు, కాబట్టి ఆ జీవో ఫిఫ్టీ ఫైవ్ని రివోక్ చేయండి, మమ్మల్ని ఖరాబ్ చేయొద్దు, ఏళ్ళకు తరబడి మేము చదువుతున్నాం ఇదే మెయిన్స్ కోసం అని చెప్పినాం. చెప్తే అప్పటి ప్రభుత్వం పట్టించుకోవాలి, దాని మీద మొండిగా పోదామని చూసారు. చూస్తే కూడా దానిపైన మేము జీవో ఫిఫ్టీ ఫైవ్ని ఛాలెంజ్ చేసినాం కోర్టులో కూడా. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఇది రాంగబోంగా మెయిన్స్ రద్దు అయ్యేటటువంటి అవకాశం ఉంది, రాసిన తర్వాత రద్దు అయితే అప్పుడు కష్టం కదా, అంటే జెన్యూన్ అభ్య అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంటుంది కదా. సో కాబట్టి రాయకముందే ఏదున్నా క్లియర్ చేసుకోవాలి కాబట్టి ప్రభుత్వం వచ్చి క్లియర్ చేసింది. దాని మూలంగా g o fifty five ఆధారంగా అయితే ఇరవై తొమ్మిది వేల మందే వచ్చేటోళ్ళు. ఇలా g o fifty five లాంటివి తీసేసి జీవో ట్వంటీ నైన్ ఇచ్చి ఎక్కువ మందికి అవకాశం కల్పించే విధంగా దాదాపుగా ముప్పై ఒక్క వేల మందికి ఎక్స్ట్రా కూడా తీసుకున్నారు. బాలాజీ బడావత్ జడ్జిమెంట్ చాలా క్లియర్గా ఉంది. మీకు ఇప్పుడు నేను చెప్పినటువంటి వీడియో అర్థం కాకపోతే ఇక్కడ ఇదే వీడియోకు నేను ఒక లింక్ ఇస్తా, ఆ లింక్లో మీరు క్లియర్గా చదవండి ఏముందనేది. ఇక్కడ ఉంది చూడండి, గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో రిజర్వేషన్లు లేవా, అసలు g o fifty five g o twenty నైన్లో ఏముంది. ఇక్కడ ఈ లింకు మీకు ఇస్తా, చాలా క్లియర్ కట్గా మీకు అర్థవంతంగా ఉండడం కోసం ఇక్కడ వెబ్సైట్లో కూడా రాసినాం. టీజీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో g o fifty five తొలగింపుకు కారణాలు ఇవే. సో ఇది అసలు ఎక్సలెంట్ అండి. ఈ ఈ ఇది కాక చేయకపోతే మీరు అనుకున్నట్టుగా ఇరవై తొమ్మిది అంటే ఇంకో నాలుగు వేల మందికి అవకాశం ఎక్స్ట్రా వచ్చేది కాదు. ఇది ఉండడం వల్లనే నాలుగు వేల మందికి కొన్ని కేటగిరీ వర్గాల వారికి ఎక్కువ వచ్చింది, చాలా తక్కువ కట్ ఆఫ్, ఇంకా కూడా కట్ ఆఫ్ తగ్గుతుండే. లేకపోతే అదే ఉంటే ఇంకా కట్ ఆఫ్ పెరుగుతుండే, ఆ జీవో ఉంటే ఇంత తక్కువ రాదు. అర్థం కాని వాళ్ళు ఈ వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ రాసిండు చూడండి sir, Sandeep Immadi do or die networks managing director అని రాసిండు. ఇది మీకు చాలా క్లియర్గా ఉంది, ఈ వార్త చదవండి, మీ క్యాల్కులేషన్ అర్థమవుతుంది. సో ప్రిలిమ్స్లో కూడా రిజర్వేషన్స్ ఇస్తారు, ఆ కేటగిరీ వాళ్ళు ఓవరాల్గా లేనప్పుడు లేనప్పుడు ఇస్తారు, ఉంటే ఇవ్వరు. ఓకేనా?